అందరికీ నమస్కారం అండి. దొండకాయ తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. ఇప్పుడు దొండకాయలో calcium, magnesium, potassium, vitamin C, vitamin B complex, vitamin A చాలా ముఖ్యమైనవి. దొండకాయలు తినడం వలన రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. దొండకాయలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కండరాలు బలంగా ఉంటాయండి. ఈ దొండకాయలు తినడం వల్ల శరీరంలోని నొప్పి, ఎర్రబడడం, వాపులు ఇవన్నీ ఉన్నవాళ్ళు దొండకాయ ఎక్కువగా తినాలి. దొండకాయలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి హై బీపీ ఉన్నవారు ఇది ఎక్కువగా తింటే మంచిదండి. ఇది కర్రీ అలా కాకుండా పచ్చిగా తినడం వల్ల బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయండి. దొండకాయలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కిడ్నీ రాళ్ళు కరిగించడంలో కూడా ఇది ఉపయోగపడుతుంది. దీనిలో ఉండే పొటాషియం గుండె పనితీరును మెరుగుపరుస్తుంది. జ్వరం వచ్చి తగ్గిన తర్వాత దొండకాయని తినడం వల్ల నీరసం రాకుండా ఉంటుంది. పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థ కూడా మెరుగుపరుస్తుంది.